మేడం, ఇప్పుడు చంద్రబాబు గారు అంటే మీరు గెలిచిన వెంటనే చంద్రబాబు గారిని కలిసినప్పుడు ఆయన ఏమి అడ్వైజ్ ఇచ్చారు మీకు?
గెలిచిన వెంటనే చెప్పే ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాక ఆయన కలిసింది ఈ రోజుకి మర్చిపోలేనండి.
ఏంటండి అది విశేషం?
ఓడిపోయిన ఇరవై మూడో తారీఖు రిజల్ట్స్ వచ్చాయి. ఇరవై ఎనిమిదిన మహానాడు జిల్లాల్లో చేసుకొని గెలిచిన ఎమ్మెల్యేలను రమ్మన్నప్పుడు మేము కూడా ఆయన కలవడానికి వెళ్ళాం. ఇదే స్థితప్రజ్ఞత ఇప్పుడు గెలిచినప్పుడు ఆయన ఎలాగో ఉన్నారో అదే స్థితప్రజ్ఞత. మాకైతే ఏడుపు ఆగట్లేదు, ఎందుకంటే ఒక జూనియర్ని మొదటిసారే ఒక ఓటమి చెందాను, ఏదో జరిగిపోయింది. లేకపోతే ఒకవేళ ఓడుండొచ్చు, కానీ ఇంత ఘోరంగా ఓడే నూట యాభై మూడు సీట్లు వాళ్ళకి వచ్చేంత ఘోరంగా తెలుగుదేశం ఓడిపోతే ఏదో జరిగింది, ఒక తాపత్రయం ఉంటది చూడండి. సార్ ఒకసారి మళ్ళీ కోర్టుకు వెళ్దాం, ఒకసారి లేకపోతే ఈవీఎంలో ఏమన్నా ఉందేమోనని మా గాబరాత ఆయనతో మాట్లాడుతుంటే, అంటే అంత దీంట్లో కూడా ఆయన నేను అప్పుడు ఓటమి చెందిన ఎమ్మెల్యేని నాకు ఒక పావు గంట టైం ఇచ్చారు. లేదమ్మా, ప్రజలు మనల్ని తిరస్కరించారు, జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళు ఏదో ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, వాళ్ళ నాన్నగారి తరపున కానివ్వండి, లేకపోతే నిజంగా వీడు చెప్పిన అబద్ధాలంతా వినేసి చేతిలో అరచేతిలో వైకుంఠం చూపిస్తే నమ్మారు అంటే ఆ మాట ఆయన అనలేదు, నేను అంటున్నాను అని జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎన్నుకున్నారు, మనల్ని తిరస్కరించారు.
ఓకే. ఓకే.
We have to accept this,
హుందాగా స్వీకరించారు.
స్వీకరించారు.
ఓకే.
అదే మొన్న మేము గెలిచాక కూడా ఆయన మొహంలో చూసాం.
Okay.
That's why he's Chandrababu Naidu the legendary.
ఆయన అంటే ఆయన్ని బాగా దగ్గరగా ఎరిగిన వాళ్ళు కూడా ఆయన ఏ భావం మొహంలో కనబడినయ్యరు అంటే ఎలాంటి అంటే ఆయన నవ్వడం చాలా అరుదు. ఆ బాగా ఈ మధ్య ఏదో కొన్ని కొన్ని సంఘటనల్లో ఆయన చాలా చాలా లోన్ నుంచి నవ్వడం అంటే గొప్పగా నవ్వడం ఇలాంటివన్నీ జరిగాయి. దాని మీద ప్రముఖంగా కూడా చాలా వార్తలు అయితే వచ్చాయి, చంద్రబాబు గారు చాలా రోజులకి చాలా బాగా నవ్వారు ఇట్లాగని. సో ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఆ ఒక ఒక లెజెండరీ పర్సన్ అవ్వడానికి ఆ క్వాలిటీ ఒక కారణం అని అనుకోవచ్చా అండి? అంటే స్థితప్రజ్ఞత.
Hundred percent అండి. రాజకీయ నాయకుడు తన ఎక్స్ప్రెషన్ ఎదుటి వాళ్ళకి తెలియకూడదు, ఎందుకంటే ఈరోజు అలా తెలిసేలా చేసి మేము ఏం కోల్పోతున్నామో మాకు అర్థమవుతుంది. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, వాళ్ళకి ఆప్యాయంగానూ ఉండాలి, ఏది పడితే అది మాట్లాడకుండా ఉండడానికి వాళ్ళకి ఒక హద్దుల్లో ఉంచాలి. ఆయన నవ్వితే చాలా బాగుంటారండి, మీరు అన్నట్టు రేర్ గా నవ్వుతారని మేము ఎప్పుడు గమనించాలి, కానీ మా మీటింగ్ లో ఆయన బాగా నవ్వుతా ఉంటారు, జోకులు వేస్తే పగలబడి నవ్వుతారు, చాలా అందంగా ఉంటారు నవ్వితే, చాలా ప్రశాంతంగా ఉంటారు. బట్ మీరు అన్నారే ఆయన ఏ భావం కల్పించలేరని, that is the real hundred percent politicians taluka character అలా ఉండాలి. ఉంటేనే అవతల వ్యక్తికి ఆయన ఏం ఆలోచిస్తుంది, మన ఆలోచనలు అవతల వ్యక్తికి తెలియకూడదు. మనం వాళ్ళ మాటలు వింటున్నామా, నమ్ముతున్నామా, నమ్మట్లేదా వాళ్ళని అన్నది తెలియకుండా ఉంటేనే రాజకీయాల్లో, ఇప్పుడు రాజకీయాల్లో ముందుకెళ్ళగలం. He is hundred percent having the qualities.
Madam, యాక్చువల్గా మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ నాయకులు లేకపోతే మీ మహిళా నాయకులు ముఖ్యంగా అంటే సఫరింగ్ అయ్యింది ఎక్కువగా ఈ సోషల్ మీడియాలోని రకరకాల వ్యక్తిత్వ హననానికి సంబంధించిన విషయాల మీద.
దానికి సంబంధించి మీరు కూడా చాలాసార్లు ఛాలెంజ్ చేశారు మీ సిదిరి అప్పలరాజు గారిని, మీ ప్రత్యర్థిని ఛాలెంజ్ చేశారు. ఆయన ఫేక్ ఇవన్నీ చేస్తున్నారు ఇట్లాగన్నట్టు కూడా చాలాసార్లు అన్ను అన్నారు. సో ఇప్పుడు అదే మాటని వీళ్ళు అంటూ ఉన్నారండి, రోజా గారు లాంటి వాళ్ళు అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ మా మీద వ్యక్తిత్వ హననం చేస్తుందని కొన్ని కొన్నిసార్లు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటారు ఆ కామెంట్ని?
సార్, పెద్దలు ఒక సామెత చెప్పారండి, give respect and take respect.
Okay.
అవతల వాడు కాముగా ఉన్న నువ్వు రాయి విసిరితే నీ మీద రాయి వచ్చి పడుతుంది. మీరే కాదు, మీ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి, ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న మాకన్నా ముందు ముందు రాజకీయాలు చూసిన పెద్దలకి అడుగుతున్నాను, ఆడవాళ్ళని రాజకీయాల్లో తీసుకొని వచ్చి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి వాళ్ళకి వ్యక్తిత్వ హననం చేసి వాళ్ళ గురించి నీచాతి నీచమైన మాటలు మాట్లాడే సంస్కృతి ఎప్పుడు మొదలైంది? First and fair answer is Y C P Paytm batch తో. మేము వదిలేయండి, ఒక ఎంత నమ్మకంతో కొన్ని వేల కోట్లు తగిలేసి ఎలక్షన్స్ చేసి మా గ్రామాల్ని మా ప్రాంతాల్ని అభివృద్ధి చేస్తారని వాళ్ళ నూట యాభై యాభై మూడు మందిని అసెంబ్లీకి పంపిస్తే, ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి, మీకు తీసి చూస్తే ప్రజలకి అవి రోజు చూపించాలి మర్చిపోకుండా వాళ్ళు ఎలా చేశారో. సాక్షాత్తు అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి భార్య, ఈరోజు మనందరి తల్లి అంత వయసుండే ఆ వ్యక్తి గురించి, మేడం భువనేశ్వరమ్మ గురించి నీచాతి నీచంగా సహచర ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తూ ఎలాంటి పైశాచిక ఆనందం పొందాడో వీడియోలో ఒకసారి తీస్తే జనాల్ని జగన్మోహన్ రెడ్డి అయినా చంప పగలగొట్టాలనిపిస్తుందండి. నేను ఒక్కదాన్నే కాదు, నేను ఎమ్మెల్యేగా సరే అప్పుడు ఒక ఇన్ఛార్జిగా ఉన్నాను, లచ్చన్న గారి కుటుంబంలో ఉన్నాను కాబట్టి నా గురించి ఎక్కువగా ప్రజలకు తెలిసింది. అరే సోషల్ మీడియాలోని పార్టీ మీద అభిమానంతో మా చంద్రబాబు నాయుడు గారు మంచి, ఇప్పుడు మేమేమి జగన్మోహన్ రెడ్డిని తిట్టట్లా, మా పార్టీ మేము మంచి చెప్పుకొని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న ప్రతి ఆడపిల్లని అత్యంత నీచాతి నీచంగా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్లు చేసి, ఈ రోజు హోమ్ మినిస్టర్ గా ఉన్న సోదరి అనిత గురించి, ఈ రోజు ఎమ్మెల్సీగా ఎన్నికైన మా జిల్లాకు చెందిన మా సోదరి కావలి గ్రీష్మ గురించి, ఇంకా నా గురించి ఎంతమంది పేరు తెలియని ఈరోజు సోషల్ మీడియాలో ఎంతో మంది అమ్మాయిలు నాకు తెలుసు, మా పార్టీ వారియర్స్ వాళ్ళు. నీచాతి నీచంగా ఆ సంస్కృతి ఎక్కడి నుంచి తీసుకొచ్చిందండి? అప్పలరాజు ఎమ్మెల్యేగా గెలిచాడు, నేను ఓడిపోయాను, ఆయన ఏం అభివృద్ధి చేస్తారో చేసుకోవాలి, అవి పక్కన పెట్టి మళ్ళీ గౌతు కుటుంబం will be come back అన్న భయంతో తెలుగుదేశం జెండా పట్టిన గౌతు కుటుంబానికి సపోర్ట్ చేసిన వాళ్ళని బ్రతకనివ్వనని వాళ్ళ తాలూకు ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, పొలాలు, ఆస్తుల మీద దాడులు చేస్తూ నా మీద నీచాతి నీచంగా, నేను ఒక కులాంతర వివాహం చేసుకున్నాను, నా తల్లిదండ్రుల్ని నా అత్తమామల్ని చెప్పి ఒప్పించి చేసుకుని ఈ రోజుకి నా భర్తతో మా అత్తమామలతో తల్లిదండ్రులతో కలిసి ఒక ఆదర్శమైన జీవితం గడుపుతున్నాను. నేను ఒక కమ్మ కులస్తుని చేసుకుంటే వాడికేంటండి బాధ? కమ్మ కులస్తుని చేసుకుంది అన్నాడు, పెళ్ళే కదా చేసుకున్నాను. ఇలాంటి పనికి రానివి ప్రజల్లో తీసుకొచ్చి నిజంగా ఆశ్చర్యపోయానండి. దాదాపు ముప్పై ఫేక్ అకౌంట్లు, మళ్ళీ ఈ గాడిదలకి నిజం పేరుతో పెట్టే ధైర్యాలు కూడా ఉండవు.
రాజన్న రక్షణ సైన్యం, రాజన్న కోసం టీం రాజన్న. రాజన్న అంటే ఎవడో నాకు ముందు అర్థం కాల. ఆయన పేరు అప్పల రాజు అని తెలుసు, మరి అప్పల రాజు అని పేరు నచ్చలేదేమో ఆ ముందు అప్పల అని పక్కన పెట్టి రాజన్న అని పెట్టుకున్నట్టున్నాడు. అలాంటి నీచాతి నీచంగా ఆ రోజు ఈ రోజుకి నా దగ్గర ఆ రెండు వందల ఫైల్ ఉందండి, రెండు వందల పేజీల ఫైలు ఆ అకౌంట్లు. ఎందుకంటే ఏ రోజైనా నాలో ఉన్న ఈ మోటివేషన్ తగ్గిపోతుందేమో అని అవి చూస్తూ ఉంటాను. మామూలుగా ఏడిపించలా. నా కాలేజీలోని నా కాలేజ్ క్లాస్మేట్స్కి నేను తెలుసు, నాతో నా కుటుంబ సభ్యులకు తెలుసు. ఏ రోజు ఎవరితో ఒక్క మాట అనిపించుకోని అమ్మాయిని, నా నా లిమిట్ లో నేను ఉంటూ ఎవరికి ఇబ్బంది కలిగించిన అమ్మాయిని. ఈ రోజు చెప్తున్నానండి, ఈ రోజు ఒక విధంగా నేను ఇంత ఫైర్ బ్రాండ్ గా తయారవడానికి ప్రజలకు తెలియడానికి కారణం అదే మాజీ పశువుల మంత్రి అప్పలరాజే. పోలీస్ స్టేషన్ అంటేనే భయపడే అమ్మాయిని ఇరవై నాలుగు గంటలు ప్రతిపక్షంలో పోలీస్ స్టేషన్ లోను ఉంటూ పోలీస్ స్టేషన్ లోని పోలీస్ ఆఫీసుల మీద తిట్టి వాళ్ళ మీద యుద్ధం చేసే లెవెల్కి తీసుకొచ్చాడు. ఒక పనికి మాలిన సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అరే సొంత చెల్లిని కూడా ఈ రోజు క్షమించని వ్యక్తి అండి. తనకి ఎదురెళ్ళిందని చూసింది చూసింది అమ్మాయి, ఈయన జైల్లో పెడితే పదిహేడు నెలలు జగన్ అన్న బాణాన్ని అని ఆ అమ్మాయి ఎలా రోడ్ల మీద తిరిగిందో మేము చూసాం. ఎవరికైనా చెల్లెలే, అన్న గురించి తిరిగింది. ఏ ఒక ఎమ్మెల్యే పదవో ఎంపీ పదవో ఇస్తే నీ చెల్లి నీ దగ్గర నీకు హ్యాపీగా ఉంటది కదా. మీ చిన్నాన్నని చంపించిన ఆ జగన్ అవినాష్ రెడ్డి మీద ఉన్న నమ్మకం నీకు నీ చెల్లి మీద లేదు. ఈరోజు అదే చెల్లి మీద అదే తల్లి మీద నువ్వు కేసులు వేస్తున్నావు ఆస్తుల గురించి. నువ్వు ప్రజలకి ఏం మంచి చేస్తావు? సొంత చెల్లి నీకు ఎదురెళ్ళిందని, నా చెల్లి నా తండ్రికి పుట్టలేదని చెప్పి నీ సొంత పేటిఎం బ్యాచ్ తో నా అమ్మాయి గురించి మాట్లాడించే ఇంకా నువ్వు మాలాంటి అమ్మాయిలకు కానీ రాష్ట్రంలో ఆడవాళ్ళకి నువ్వు గౌరవం అభి I mean ఏదన్నా రెస్పెక్ట్ ఇస్తా ఉంటే ఎవరిని నమ్మొచ్చారు? ఇక మీరు రోజా గురించి మాట్లాడారు కదండి. వైసీపీలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సుచరిత గారు, పుష్ప శ్రీవాణి గారు, ఎవరెవరో ఉన్నారు, వనిత గారు. వీళ్ళెవ్వరిని అనని కామెంట్స్ ఈరోజు రోజా గారి మీదకి ఎందుకు వస్తున్నాయి? రోజా గారిని, లక్ష్మీ పార్వతి గారిని మేము మహిళలుగా ఎప్పుడూ చూడం. నేను గారేనే అంటున్నాను ఇక్కడ, ఎందుకంటే మా మా గౌరవం, మా సంస్కృతి, మా విఘ్నత మాకుంది, సంస్కారం. వాళ్ళ హావభావాలు, ముఖ్యంగా రోజా గారు, ఆమె ఒకసారి ఎప్పుడు అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారిని బాడీ షేమింగ్ చేస్తుంది. అచ్చెన్నాయుడు గారు ఏదో హైట్ వెయిట్ ఉంటారని. ఆవిడేమన్నా బాగుంటారా? ఆమె కళాకారిణి కదా, ఎంత హుందాగా మాట్లాడాలి. ఈ రోజు నేను ఇంత విమర్శిస్తున్నాను, అవతల వాడిని వేలెత్తి చూపించుకునేలాగా మర్యాదగా కూడా మాట్లాడొచ్చు. విమర్శ అనేది హుందాగా ఉండాలి, అంతేగాని నీచాతి నీచంగా నిన్న మొన్న ఏదో ఒక గాలి డాష్ అని మాట అనింది. మేము ఆ మాట అనడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎవరిని అనింది? నీ సహచర ఎమ్మెల్యేలనా? నువ్వు గతంలో ఎమ్మెల్యేగా చేసావు కదా, ఎమ్మెల్యేలు విలువ తెలుసు కదా. ఈరోజు ఎమ్మెల్యేలందరినీ గాలి అని ఒక డాష్ పూరించి మాట మాట్లాడుతున్నావే, మరి ఇంకా అంత స్థాయికి దిగజాని వాళ్ళ మీద అలాంటివే వస్తాయి. అయితే ఇక్కడ అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది, ఇలాగా టీడీపీ నాయకుల మీద, మా మీద, ఆఖరి స్వయాన మా తల్లి లాంటి భువనేశ్వరి అమ్మ మీద కూడా మాట్లాడించిన జగన్మోహన్ రెడ్డి భార్య మీద, భారతీ రెడ్డి మీద మా కార్యకర్త కొంచెం పరిధులు దాటి మాట్లాడించారని ఇరవై నాలుగు గంటల్లో ఆయనకు శిక్షించారు చంద్రబాబు నాయుడు గారు. అది మా విఘ్నత, మా సంస్కారం ఆడపిల్లలకి ఇచ్చేది.
జగన్మోహన్ రెడ్డివి కానీ, ఆయన పార్టీలో ఉన్న ఒకరిద్దరు మహిళా నాయకులు నోరు పారేసుకుంటున్న రోజా గారు లాంటి వాళ్ళకి కానీ, వాళ్ళని ఎప్పుడు మేము కనీసం మనుషులుగా కూడా చూడట్లేదు. టిట్ ఫర్ టాట్, వాళ్ళు చేసిన దానికి ఈ రోజు వాళ్ళు అనుభవిస్తున్నారు, అంతేగాని వాళ్ళ విషయంలో జాలి పడాల్సిన అవసరం కూడా లేదు ఎవరికి.
మేడం, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని సంతృప్తి పరచడానికి అంటే చంద్రబాబు గారి మీద కావచ్చు, లోకేష్ గారి మీద కావచ్చు, లేకపోతే మీలాంటి మహిళా నాయకురాల మీద కావచ్చు, మీలాంటి వాళ్ళని ఎక్కువ అబ్యూజ్ చేస్తూ వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉండేవారు. అంటే జగన్ జగన్ గారి దగ్గర మార్కులు కొట్టడానికి అన్నట్టు అప్పట్లో వినిపించేది ఒక మాట. అంటే అందులో నిజమెంతో నాకైతే తెలియదండి, అట్లా వినిపించేది. ఇప్పుడు ఆయన ఏ పదవి లేదు కదా, మరి ఆయన దగ్గర ఇంకా మార్కుల కోసమే ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నిస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నారని అనుకోవచ్చా? రోజా గారు కానీ, పేర్ని పేర్ని నాని గారు కానీ.
మనిషి ఆశాజీవి అండి, మనిషి ఆశాజీవి. మీకు ఉదాహరణ ఎవరో కాదు, మా మాజీ పశువుల మంత్రి ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతను టెన్త్ క్లాస్ లో ఏదో సబ్జెక్ట్ లో ఫస్ట్ వచ్చి ఆయన దగ్గర నుంచి అవార్డు తీసుకున్నారు.
ఎవరండి? సిద్దిరప్పలరాజు గారు చంద్రబాబు గారి దగ్గర.
ఆ అప్పుడు ఫోటోలో కూడా వచ్చింది.
Okay okay.
అది చూపించి మరి అదే చంద్రబాబు నాయుడు గారి గురించి అసెంబ్లీలో ఆయన మంత్రి కాకముందు ఇదే మీరు అన్నారే, ఈ జగన్మోహన్ రెడ్డికి ఎలాగ ఎవరిని తిడితే మంత్రి పదవులు ఇస్తారో ఆయన వీక్నెస్ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి మానసిక పరిస్థితి బాలేదు, ఆయనకి మెంటల్ హాస్పిటల్కి పంపించండి అని వాగిన అప్పలరాజుకి నెలలోని మంత్రి పదవి వచ్చింది. అలాగే అదే మంత్రి పదవిని ఆశించి జగన్మోహన్ రెడ్డి వీక్నెస్ ని కనిపెట్టి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికెళ్లిన జోగి రమేష్ కి మంత్రి పదవి వచ్చింది. సంజనా సుకన్య అని ఆడవాళ్ళతో అసభ్యంగా మాట్లాడినా తెలుగుదేశం మీద, ముఖ్యంగా కాపు నాయకుల మీద, తెలుగుదేశంలో కాపు నాయకుల మీద, అత్యంత ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి మీద నోరు పారేసుకున్న అంబటి రాంబాబుకి మంత్రి పదవి వచ్చింది. ఇవన్నీ అర్థం కావట్లేదు. ఎలాంటి క్యారెక్టర్ లేని వాళ్ళకి ఓన్లీ నోటి దూల. అశోక్ గజపతి రాజు గారిని ఒక్క ఎగ్జాంపుల్ అంటే ఇవన్నీ ఆ మనిషి ఎంత వికృత మనస్తత్వమో ఇంకా ప్రజలకు చెప్పాలి. ఏమన్నా రేపు ఉదయం ఆలోచించి అటువైపు ఇంకొక ఓటు వేస్తారని భయంతో ప్రతిరోజు చెప్తూనే ఉండాలి. మానస ట్రస్ట్ అన్నది కానీ అది వాళ్ళ కుటుంబ వ్యవహారం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లికి ఆయనకి జరుగుతున్న సండూరో సరస్వతి పవర్స్ మీద మేమందరం వెళ్ళి దాడి చేసి లేకపోతే మా ఒపీనియన్స్ చెప్తే వింటాడా? అలాగా మానస ట్రస్ట్ అన్నది పూసపాటి రాజవంశీయుల తాలూకు ఓన్ ట్రస్ట్. ఆనంద గజపతి రాజు గారు ఎప్పుడో వదిలేసిన ఉమా గజపతి రాజు గారు ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకున్న అతని తాలూకా కూతుర్ని తీసుకొచ్చి అశోక్ గజపతి రాజు గారి మీద కక్ష తీర్చుకోవడానికి ఆ సీట్లోని ఒక కనీసం ఒక సభ్యత సంస్కృతి లేని అమ్మాయిని కూర్చోపెట్టి ఏదో ఆ కుటుంబానికి చేసేసామన్నారు. రాజు ఎక్కడైనా రాజే. ఈ రోజు హ్యాపీగా వాళ్ళ అమ్మాయి మాతో పాటు ఎమ్మెల్యేగా గెలిచింది, ఆయన గవర్నర్ గా ఈ రోజు గోవాలో ఉన్నారు. మీరు ఏం చేసినా అలాంటి వ్యక్తుల్ని తాత్కాలికంగా ఇబ్బంది పెట్టగలరేమో గానీ ఏమీ చేయలేండి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు ఆయన చేసిన గురించి చెప్పాలంటే ఇంకో ఐదు సంవత్సరాలు కూడా సరిపోవు అనుకుంటా.